HBN టీవీకి స్వాగతం. పాలకుర్తి మండలంలోని ఈరవెన్ను గ్రామానికి సాగునీరు అందిన సందర్భంగా కృతజ్ఞతలు తెలిపిన రైతులు. ఈరోజు పాలకుర్తి మండలంలోని ఈరవెన్ను గ్రామానికి సాగునీరు అందించడం జరిగింది. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి నిరంతర శ్రమ, సహకారం వల్లే సాధ్యమైందన్నారు. HBN టీవీకి స్వాగతం. గ్రామ రైతులు తమ సాగు భూములకు తగినంత నీరు లభించక ఇబ్బందులు పడుతున్నారు అనే విషయాన్ని మా నాయకురాలు గమనించి రైతుల సమస్యలను వ్యక్తిగతంగా అవగించి సంబంధిత అధికారులతో ఎప్పటికప్పుడు చర్చలు జరుపుతూ పర్యవేక్షిస్తూ తగిన చర్యలు తీసుకున్నారు. దీని ఫలితంగా నేడు ఈ ఈరవెన్ను గ్రామానికి సాగునీరు విడుదల కావడంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తూ తమ కృతజ్ఞతను తెలుపుకుంటున్నారు. మన రైతుల పట్ల చూపిన బాధ్యతాయుతమైన వైఖరికి గ్రామ ప్రజల తరపున మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు.
దానికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి వెంబడే కాల్ చేసి స్పందించడం జరిగింది. మేడం, ఎమ్మెల్యే మేడం గారు స్పందించగానే అశ్వరావుకి వెళ్ళే మోటార్లు పంపింగ్ బంద్ చేసి మాకు రానికి ఒక రోజు టైం పట్టింది, ఇక లెవెల్ లేదని అన్నీ చేయడం జరిగింది. మళ్ళీ నిన్న వెళ్ళి మాట్లాడడం జరిగింది. లెవెల్ లేకున్నా లేపమని కొంచెం రిక్వెస్ట్ చేస్తే డిపార్ట్మెంట్ వాళ్ళు లేపడం జరిగింది. దాన్ని కూడా మేడం సాయంతోనే లేపడం జరిగింది. అవన్నీ అయిపోయినాక ఇప్పుడు అందరూ నీళ్ళు తెచ్చినా నీళ్ళు తెచ్చినా అని చెప్పడం జరుగుతుంది. అన్నిటికీ అడ్డకట్టలు వేసిన.
యశస్విని రెడ్డి గారికి చాలా ధన్యవాదాలు. నీళ్ళు అడగగానే ఎమ్మటే పంపించింది. చాలా thanks madam, మీకు రుణపడి ఉంటాం. Thank you, thank you madam, thank you Yashaswini Reddy.
10 ఏళ్ల పాలన తట్టెడు మట్టి తీయని దయాకర్ రావు ఇవాళ వచ్చి విర్రవీగుతున్న బీఆర్ఎస్ సోషల్ మీడియా కోఆర్డినేటర్లు, బీఆర్ఎస్ నాయకులు. 10 ఏళ్ల పాలన తట్టిన మట్టి తీయని
నా పేరు రాము, మాది ఈరవెన్ను గ్రామం. మాకు కెనాల్ వాటర్ గురించి మొన్న మేడాన్ని కలవడం జరిగింది. యశస్విని రెడ్డి గారిని కలిసిన వెంటనే తక్షణమే వెంటనే ఇరిగేషన్ సంబంధించిన సిఆర్కి సంబంధించిన వారి అందరికీ ఫోన్ చేసి తక్షణమే నీటిని విడుదల చేయాలని చెప్పడం జరిగింది. చెప్పిన వెంటనే వాళ్ళు కూడా స్పందించి పంపింగ్ వేరే పోయే వాటర్ కూడా ఆపించి ఇటు విడుదల చేయడం జరిగింది. మా రైతులందరి తరఫున మేడానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదే కొంతమంది బీఆర్ఎస్ నాయకులు మేడం ఫోన్ చేయించి వాటర్ తెప్పడం బట్టి వాళ్ళ సొంత ప్రయోజనాలకు వాడుకోవడం జరుగుతుంది. గతంలో దయాకర్ రావు ఉన్న హయాంలో ఎండిపోయిన కూడా ఒకనాడు వాళ్ళ ఇంటి దగ్గర పోయి మాట్లాడినా కూడా ఒకనాడు స్పందించి నీళ్లు తీసుకురాని పరిస్థితి కారణం మా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు. ఈ బీఆర్ఎస్ నాయకులు, ఈ లోకల్ నాయకులు ఏం చేస్తున్నారు అంటే మా దయాకర్ రావు నీళ్లు తెప్పిస్తున్నారని చెప్పడం జరుగుతుంది. గత 10 సంవత్సరాలలో ఒకనాడు ఈ కాలువకు పూటిక తీసిన లేదా చెత్త చెదారం సాఫ్ చేసిన పాపాన పోలేదు. మా మేడం సొంత ఖర్చులతోటి కొన్ని వందల కిలోమీటర్లు కాలువ మొత్తం సాఫ్ చేయడం జరిగింది. రాళ్ళు ఇట్లా చెట్లు ఇట్లా ఉంటే సాఫ్ చేయడం జరిగింది. తన సొంత ఖర్చులతోటి పెట్టి నీళ్ళని తీసుకొని వస్తే కాలువలు సాఫ్ చేస్తే ఇప్పుడు బీఆర్ఎస్ ఈ లోకల్ లీడర్లు ఏం చేస్తున్నారంటే మేమే నీళ్ళు తీసుకొని వస్తున్నాం అని చెప్పుకోవడం జరుగుతుంది. ఇలా చెప్పుకోవడం వాళ్ళకి సిగ్గుచేటు. వాళ్ళ విజ్ఞతగా నేను వదిలేస్తున్నాను. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు నీళ్లు తెప్పడం వల్ల రైతులు కూడా సంతోషంగా ఉన్నారు. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మేము చెప్పిన వెంటనే స్పందించి కొన్ని వందల కిలోమీటర్ల దూరం కాలువను సాఫ్ చేయించడం జరిగింది. ఈ విషయం ప్రజలందరూ కోరిన వెంటనే చేసింది మేడం తన సొంత ఖర్చులతోటి. మేడానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కారణం మా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు. ఈ బీఆర్ఎస్ నాయకులు, ఈ లోకల్ నాయకులు ఏం చేస్తున్నారు అంటే మా దయాకర్ రావు నీళ్లు తెప్పిస్తున్నారని చెప్పడం జరుగుతుంది. గత 10 సంవత్సరాలలో ఒకనాడు ఈ కాలువకు పూటిక తీసిన లేదా చెత్త చెదారం సాఫ్ చేసిన పాపాన పోలేదు. మా మేడం సొంత ఖర్చులతోటి కొన్ని వందల కిలోమీటర్లు కాలువ మొత్తం సాఫ్ చేయడం జరిగింది. రాళ్ళు ఇట్లా చెట్లు ఇట్లా ఉంటే సాఫ్ చేయడం జరిగింది. తన సొంత ఖర్చులతోటి పెట్టి నీళ్ళని తీసుకొని వస్తే కాలువలు సాఫ్ చేస్తే ఇప్పుడు బీఆర్ఎస్ ఈ లోకల్ లీడర్లు ఏం చేస్తున్నారంటే మేమే నీళ్ళు తీసుకొని వస్తున్నాం అని చెప్పుకోవడం జరుగుతుంది. ఇలా చెప్పుకోవడం వాళ్ళకి సిగ్గుచేటు. వాళ్ళ విజ్ఞతగా నేను వదిలేస్తున్నాను. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు నీళ్లు తెప్పడం వల్ల రైతులు కూడా సంతోషంగా ఉన్నారు. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.